Prabhas Trisha ప్రేమ కథ చివరికి ప్రభాస్ త్రిషకి బ్రేకప్ చెప్పాడు. ఎస్, కేవలం పెదనాన్న కృష్ణంరాజు గారి కోసం, ఆయనకి ఇష్టం లేని కారణంగా త్రిషకి బ్రేకప్ చెప్పాడు. వర్షం సినిమా ద్వారా ఇద్దరికీ పరిచయం, పరిచయం స్నేహమైంది, స్నేహం సాన్నిహిత్యమైంది. మనసు మనసు ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఎక్స్చేంజ్ చేసుకొని 4 సంవత్సరాలు గూటం కొట్టుకున్నారు. 4 సంవత్సరాల ప్రేమ తర్వాత పెళ్లి విషయం వచ్చేసరికి ప్రభాస్ గారు ఇంట్లో చెప్తే ఇంట్లో కృష్ణంరాజు గారికి ఈ విషయం నచ్చలేదు. అది ఒక తమిళ అమ్మాయి, మన క్యాస్టు కాదు, అసలు హిందువో కాదో కూడా తెలీదు, ఇలాంటి సినిమా హీరోయిన్లు బొచ్చెడు మంది ఉన్నారు, నా యాల్ది కత్తి ఎందుకో జానకి అన్నాడు. ప్రభాస్ గారు తండ్రిలా భావించే కృష్ణంరాజు గారికి ఇష్టం లేని పని చేయదలుచుకోలేదు. త్రిషకి ఇదే మాట చెప్పాడు. చెప్తే Trisha అప్పుడు తాగుడికి బానిస అయింది. తాగుడుకు బానిస అయిపోయి దేవదాస్ సినిమాలో నాగార్జునలాగా త్రిషని అయ్యింది. అయ్యి విపరీతంగా డ్రగ్స్కి బానిస అయిపోయి కొంతకాలానికి మళ్ళీ తేరుకుంది. దాని తర్వాత అందుకే ప్రభాస్తో ఒక్క సినిమా కూడా చేయలేదు. కట్ చేస్తే Trisha తర్వాత ప్రభాస్ మళ్ళీ అనుష్కతో 3 సంవత్సరాల డేటింగ్. అనుష్కతో 3 సంవత్సరాల డేటింగ్ తర్వాత అనుష్కనే ప్రభాస్కి బ్రేకప్ చెప్పిందో ప్రభాస్ అనుష్కకి బ్రేకప్ చెప్పాడో తెలియదు. కానీ ఇంకో 4 సంవత్సరాలు అనుష్క గోపీచంద్తో ఎఫైర్ పెట్టుకుంది. గోపీచంద్ అయితే మోతీనగర్లో ఓ ఫ్లాట్ కూడా తీసుకున్నాడు. అది నాకు పర్సనల్గా కూడా తెలుసు, ఎందుకంటే మోతీనగర్ పక్కన ఉన్న బోరబండలో నా రూమ్ ఉండేది అప్పట్లో. ఇలా నాకు తెలుసు అన్నమాట. సో ఫైనల్గా ప్రభాస్ గారితో పెళ్లి చేసుకోవాల్సిన Trisha కేవలం కృష్ణంరాజు గారి మాట కోసం ఇద్దరు బ్రేకప్ చెప్పాల్సి వచ్చింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.